Vizianagaram జిల్లాలో మరో నియోజకవర్గం గజపతి నగరం. ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ తమ్ముడైన బొత్స అప్పలనరసయ్య పోటీ చేస్తుండగా టీడీపీ నుంచి కొండపల్లి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. ఇప్పుడు మన ఎలక్షన్ చిలకమ్మ ఎవరిని సెలెక్ట్ చేస్తుందో ఒకసారి చూద్దాం.
రాముడు పేరించి ఎలా ఉందో చూడండి, ఇద్దరు పేరించి. అన్న పేరించి మాత్రం చెప్పాలంటే పోటాపోటీ ఉంది. విజయం మాత్రం కానీ ఎక్కడ చూసినా ఇతందే ఉంది, లాభం ఉందండి, మంచిగా ఉంది. కానీ మూడు రకాల మనిషి కాదు, ఒకే రకం మనిషి అయినట్టు. వెనక ముందు సాటుగా చెప్పే మనిషి కాదు, సూటిగా చెప్పే మనిషి. 10 మందిలో లక్షణంగా ఒక పేరు విజయం సాధించే అవకాశం ఉంది. కానీ ఎక్కడ పైన ఏ ఇబ్బందులు కష్టాలు వచ్చినా కూడా అందరితోటి కలిసి మలిసి మాత్రంగా నడుస్తాడు. కానీ దానివల్ల మాత్రం ఆయన పేరించి ఈ సంవత్సరం మంచిగా ఉందండి. కొత్త సంవత్సరం శుభం జరుగుతుంది, నష్టం అయితే లేదండి.